నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము దశాధిక శతతమః సర్గః 110వ సర్గ. రావణుని స్త్రీలు విలపించుట. రావణం నిహతం దృష్ట్వా రాఘవేణ మహాత్మనా అంతఃపురాద్వినిష్పేతూ రాక్షస్యః శోకకర్షితాః. మహాత్ముడైన రాముని చేత రావణుడు చంపబడినట్లు చూచి రాక్షస స్త్రీలు శోకముతో బాధపడుచు శీఘ్రముగా అంతఃపురము నుండి బయటకు వచ్చిరి. వార్యమాణాః సుబహుశో వేష్టంత్యః క్షితిపాంసుషు విముక్తకేశ్యః శోకార్తా గావో వత్సహతా యథా. ఎంత నివారించినను నేలమీద పరాగములో దొర్లుచు విరబోసుకొనిన జుట్టుతో దూడలు చచ్చిన ఆవులు వలె శోకము చేత పీడితులై బయటకు వచ్చిరి. ఉత్తరేణ వినిష్క్రమ్య ద్వారేణ సహ రాక్షసైః ప్రవిశ్యాయోధనం ఘోరం విచిన్వంతో హతం పతిం. ఆర్యపుత్రేతి వాదిన్యో హానాథేతి చ సర్వశః పరిపేతుః కబంధాంకాం మహీం శోణితకర్దమాం. రాక్షసులతో కూడా ఉత్తర ద్వారము నుండి బయటకు వచ్చి చంపబడిన భర్త కొరకు వెదకుకొనుచు ఘోరమైన యుద్ధరంగమునందు ప్రవేశించి అయ్యో ఆర్యపుత్రుడా, అయ్యో నాథ అని విలపించుచు మొండెములతో వ్యాప్తమై రక్తపు బురదతో నిండిన నేలమీద అన్ని వైపుల నుండి వచ్చిపడిరి. తాబాష్ప పరిపూర్ణాక్ష్యో భర్తృశోక పరాజితాః కరేణ్వ ఇవ నర్దంత్యో వినేదుర్హతయూథపాః. భర్తృశోకము చేత పీడింపబడిన ఆ స్త్రీలు కన్నీళ్లతో నిండిన నేత్రములతో గుంపు నాయకుడు చంపబడినట్టు అరచు ఆడ ఏనుగులు వలె ఏడ్చిరి. దదృశుస్తా మహాకాయం మహావీర్యం మహాద్యుతిం రావణం నిహతం భూమౌ నీలాంజనచయోపమం. పెద్ద శరీరము, గొప్ప పరాక్రమము, కాంతిగల ఆ రావణుడు చంపబడి నల్లని కాటుక రాశి వలె నేలమీద పడియుండెను. అట్టి ఆతనిని ఆ స్త్రీలు చూచిరి.
తాః పతిం సహసా దృష్ట్వా శయానం రణపాంసుషు నిపేతుస్తస్య గాత్రేషు ఛిన్నావనలతా ఇవ. ఆ స్త్రీలు యుద్ధభూమిలో పరాగములో పడియున్న భర్తను హఠాత్తుగా చూచి తెగగొట్టిన లతలు వలె ఆతని అన్ని అవయవముల మీద పడిరి. బహుమానాత్ పరిష్వద్య కాచిదేవం రురోదః చరణౌ కాచిదాలంబ్య కాచిత్ కంఠేవలంబ్య చ. ఒక స్త్రీ ప్రేమతో ఆతనిని కౌగిలించుకొని ఏడ్చెను. ఒక స్త్రీ ఆతని పాదములను, మరొక స్త్రీ కంఠమును గ్రహించి ఏడ్చెను. ఉత్క్షిప్య చ భుజౌ కాచిద్ భూమౌ సుపరివర్తతే హతస్య వదనం దృష్ట్వా కాచిన్మోహముపాగమత్. ఒక స్త్రీ భుజములు పైకెత్తి బాగా నేలమీద దొర్లెను. ఒక స్త్రీ మరణించిన ఆతని ముఖమును చూచి మూర్ఛ చెందెను. కాచిదంకే శిరః కృత్వా రురోద ముఖమీక్షతి స్నాపయంతీ ముఖం బాష్పైస్తుషారైరివ పంకజం. ఒక స్త్రీ ఆతని శిరస్సు తన ఒడిలో ఉంచుకొని ఆతని ముఖమును చూచుచు మంచు బిందువుల చేత పద్మమును తడిపినట్లు ఆ ముఖమును కన్నీళ్ల చేత తడుపుచు ఏడ్చెను. ఏవమార్తాః పతిం దృష్ట్వా రావణం నిహతం భువి చుక్రుషుర్బహుధా శోకాత్ భూయస్తాః పర్యదేవయన్. ఆ స్త్రీలు నేలపై పడగొట్టిన భర్తయైన రావణుణ్ణి చూచి దుఃఖముతో ఈ విధముగా అనేక రీతులలో ఏడ్చిరి. శోకావేశముతో ఏమేమో అనుచు మరల మరల విలపించిరి. ఏన విత్రాసితః శక్రో ఏన విత్రాసితో యమః ఏన వైశ్రవణో రాజా పుష్పకేణ వియోజితః గంధర్వాణాం ఋషీణాం చ సురాణాం చ మహాత్మనాం భయం ఏన రణే దత్తం సోయం శేతే రణే హతః. ఎవ్వడు దేవేంద్రుణ్ణి యముణ్ణి భయపెట్టినాడో, ఎవ్వడు కుబేరునకు పుష్పకము లేకుండా చేసినాడో, ఎవ్వడు గంధర్వులకు ఋషులకు మహాత్ములైన దేవతలకు యుద్ధములో భయము కలిగించినాడో అట్టి రావణుడు యుద్ధములో చంపబడి శయనించి ఉన్నాడు. అసురేభ్యః సురేభ్యో వా పన్నగేభ్యోపి వా తథా భయం యో న విజానాతి తస్యేదం మానుషాద్భయం. ఏ రావణుడు అసురుల నుండి గాని దేవతల నుండి గాని సర్పముల నుండి కాని భయము ఎరుగడో అట్టి ఈ రావణునికి మానవుని వలన ఈ భయము కలిగినది. అవధ్యో దేవతానాం యస్తథా దానవ రక్షసాం హతః సోయం రణే శేతే మానుషేణ పదాతినా.
దేవతల చేత, దానవుల చేత, రాక్షసుల చేత చంపశక్యము కానివాడు పాదచారి అయిన మానవుని చేత యుద్ధమునందు చంపబడి శయనించియున్నాడు. యో న శక్యః సురైర్హంతుం న యక్షైర్నాసురైస్తథా సోయం కశ్చిదివా సత్వో మృత్యుం మర్త్యేన లంభితః. దేవతలు గాని యక్షులు గాని అసురులు గాని చంపుటకు శక్యము కాని వానిని బలము లేని ఒక సామాన్య వ్యక్తిని వలె మానవ మాతృడు చంపివేసినాడు. ఏవం వదంత్యోరురుదస్తస్యతా దుఃఖితాః స్త్రియః భూయ ఏవ చ దుఃఖార్తా విలేపుశ్చ పునః పునః. ఆ రావణుని స్త్రీలు ఈ విధముగా పలుకుచు దుఃఖముతో ఏడ్చిరి. ఇంకనూ దుఃఖము చేత పీడింపబడిన వారై మాటి మాటికి విలపించిరి. అశృణ్వతాతు సుహృదాం సతతం హితవాదినాం మరణాయాహృతా సీతా రాక్షసాశ్చ నిపాతితాః ఏతాః సమమిదానీం తే వయమాత్మా చ పాతితః. ఎల్లప్పుడూ హితమునే పలుకు మిత్రుల మాటలు వినక నీవు చావు కొరకే సీతను తీసుకొని వచ్చినావు, రాక్షసులను చంపినావు, నీకు మాకు కూడా సమముగా కీడు తెచ్చిపెట్టినావు. బ్రువాణోపి హితం వాక్యమిష్టో భ్రాతా విభీషణః ధృష్టం పరుషితో మోహాత్ వయాత్మవధకాంక్షిణా. నీ ప్రియ సోదరుడైన విభీషణుడు నీ హితమే చెప్పుచున్నను చావునే కోరియున్న నీవు అజ్ఞానము చేత అహంకారముతో ఆతనిని దూషించినావు. యది నిర్యాతి తే స్యాత్ సీతారామాయ మైథిలీ ననః స్యాద్వ్యసనం ఘోరమిదం మూలహరం మహత్. నీవు మిథిలా రాజకుమారి అయిన సీతను రామునకు తిరిగి ఇచ్చివేసి ఉన్నచో మనకు మూలమునే నశింపచేయు ఘోరమైన ఈ గొప్ప ఆపద వచ్చి ఉండెడిది కాదు. త్వయా పునర్నృశంసేన సీతాం సంవృంధతా బలాత్ రాక్షసా వయమాత్మా చ త్రయం తుల్యం నిపాతితం. క్రూరుడవై బలాత్కారముగా సీతను బంధించిన నీవు రాక్షసులను మమ్ములను తనను ఈ త్రయమును కూడా ఒక్క మారుగా నశింపజేసినావు. నకామకారః కామం వా తవ రాక్షస పుంగవా దైవం చేష్టయతే సర్వం హతం దైవేన హన్యతే. లేదా ఓ రాక్షస శ్రేష్ఠుడా, నీ స్వేచ్ఛా మరణమే వాస్తవమున కారణము కాదు. ప్రతి పనిని దైవమే చేయించును. దైవము చేత కొట్టబడినదై సర్వము నశించును.
వానరాణాం వినాశోయం రాక్షసానాం చ తే రణే తవ చైవ మహాబాహో దైవయోగాదుపాగతః. ఓ మహాబాహు, యుద్ధములో వానరులు రాక్షసులు నీవు నశించుట అనేది దైవయోగము వల్లనే వచ్చినది. నైవార్థేన న కామేన విక్రమేణ న చాజ్ఞయా శక్యా దైవగతిర్లోకే నివర్తయితుముద్యతా. ఫలమునిచ్చుటకు సిద్ధమైన దైవగతి ధనము చేతగాని కామము చేతగాని పరాక్రమము చేతగాని ఆజ్ఞ చేతగాని మరల్చుటకు శక్యము కాదు. విలేపురేవం దీనాస్తా రాక్షసాధిపయోషితః కురర్య ఇవ దుఃఖార్తా బాష్పపర్యాకులేక్షణాః. ఆ రాక్షస రాజైన రావణుని స్త్రీలు దుఃఖముతో బాధపడుచు కన్నీళ్ల చేత వ్యాకులములైన నేత్రములు గలవారై ఆడ గోరెంకల వలె ఇట్లు దీనముగా ఏడ్చిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే దశాధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.